Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. యాక్చువల్లీ meeshoలో కొన్ని డ్రెస్సెస్ తీసుకున్నాను ఫ్రెండ్స్, మీతో షేర్ చేయాలనుకుంటున్నాను క్వాలిటీ గురించి కానీ. సో meeshoలో అందరూ కంప్లైంట్స్ చాలా వస్తున్నాయి. డ్రెస్సెస్ పిక్చర్లో చూపించేది ఒకటి, కానీ ప్యాక్ చేసి పంపించేది ఒకటి అని చూపిస్తున్నారు. కానీ కొన్ని డ్రెస్సెస్ కూడా నాకు కూడా అలాగే వచ్చాయి ఫ్రెండ్స్. కొన్ని డ్రెస్సెస్ అయితే బాగా వచ్చాయి. సో ఈ మధ్య నేను బుక్ చేసిన డ్రెస్సెస్ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఒక 2 ఇయర్స్ బ్యాక్ బుక్ చేసుకున్నాను, కానీ ఆ డ్రెస్సెస్ అంత క్వాలిటీ లేవు. ఇప్పుడు బుక్ చేసుకుంటే మాత్రం క్వాలిటీ బాగుంటాయి, రేట్ కూడా చాలా తక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా meeshoలో పోయి చెక్ చేయండి. మంచి మంచి డ్రెస్సెస్ ఉన్నాయి, కొత్త మోడల్స్ కూడా ఉన్నాయి. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, చూపిస్తాను డ్రెస్సెస్ ఏవేవి తీసుకున్నానని. చూడండి ఫ్రెండ్స్, ఇది నైట్ dress friends. నైట్ dress తీసుకున్నాను 2 పీసెస్.
ఈ పాంప్లెట్స్ పొద్దున్నే అన్ని పేపర్లు పంపించు. సిటీ అంతా న్యూస్ స్ప్రెడ్ అవ్వాలి.
తర్వాత ప్యాంట్
ఇదిగో, ఇది మనం చేసిన పని.
తీసుకున్నాను, 2 పీసెస్ తీసుకున్నాను దీంట్లోనే. ఇదే చూడండి ఫ్రెండ్స్, ఫ్రాక్ తీసుకున్నాను, లాంగ్ ఫ్రాక్. లాంగ్ ఫ్రాక్ కానీ డ్రెస్ మాత్రం బాగుంది, కానీ క్లాత్ మాత్రం క్వాలిటీ బాగాలేదు. ఇది యాక్చువల్లీ 1 ఇయర్ 2 ఇయర్స్ అయింది తీసుకొని, దీన్ని అసలు వేసుకోలేదు నేను. చాలా ఇష్టపడి తీసుకున్నాను. ఆన్లైన్లో ఫొటోస్ చూసి చాలా అట్రాక్ట్ అయ్యి తీసుకున్నాను. కానీ ఫోటోలో ఉన్నంత క్వాలిటీ కానీ ఇక్కడ వచ్చిన క్వాలిటీ కానీ ఏం బాగాలేదు. ఫోటోలో బాగుంది, కానీ డైరెక్ట్గా చూస్తే ఏమేం బాగాలేదు ఫ్రెండ్స్. క్లాత్ కూడా బాగాలేదు అంతా. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రజెంట్ అయితే బాగా వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇది 2 ఇయర్స్ బ్యాకే తీసుకున్నాను ఈ డ్రెస్ నేను. అప్పటివి ప్రజెంట్ తీసుకున్నాయి మాత్రం ఇప్పుడు నైట్ dress, 2 నైట్ డ్రెస్సులు తీసుకున్నాను meeshoలోనే బుక్ చేసుకున్నాను. ఇదొకటి తీసుకున్నాను నైట్ dress. తర్వాత ఒక ఫ్రాక్ తీసుకున్నాను ఫ్రెండ్స్. కుర్తీ తీసుకున్నాను, ఫీడింగ్ కుర్తీ. ఫీడింగ్ కుర్తీస్ చాలా బాగున్నాయి చూడండి ఫ్రెండ్స్. యాక్చువల్లీ 350 రూపీస్ ఇది ఓన్లీ. క్వాలిటీ మాత్రం అదిరిపోయింది. కాటన్ చూడండి, డిజైన్ కూడా బాగుంది. ఫీడింగ్ కుర్తీ ఇక్కడ వచ్చేసి జిప్ వచ్చింది ఫ్రెండ్స్ చూడండి.
ఫీడింగ్ కుర్తీ. ఫీడింగ్ కుర్తీ చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా. meeshoలో తీసుకున్నాను, చాలా బాగున్నాయి, నాకు చాలా నచ్చాయి కూడా. ఫస్ట్కే ఒకటే తీసుకున్నాను ఫ్రెండ్స్, ఫస్ట్ చూద్దాం, ఎందుకంటే 2 years back quality బాగా వస్తుంది లేదు, ఇప్పుడు బాగా వస్తున్నాయి డ్రెస్సెస్ కూడా క్వాలిటీ, అందుకే ఒకటే తీసుకున్నాను. తర్వాత ఇంకా రెండు తీసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఫీడింగ్ కుర్తీ మాత్రం క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్ ఉంది, క్లాత్ కూడా బాగుంది, సూపర్. నచ్చితే మీరు కూడా వెళ్ళి తీసుకోండి ఫ్రెండ్స్ meeshoలోనే. Thank you to all friends. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. శారీ కూడా తీసుకున్నాను ఫ్రెండ్స్, చూడండి. నేను ఆన్లైన్లో meeshoలో ఎలా చూసానో ఫోటో యాజ్ it is అలాగే వచ్చింది. క్వాలిటీ మాత్రం సూపర్ ఉంది శారీ కూడా. ఎక్సలెంట్ శారీ. చిన్న చిన్న పికాక్స్ కూడా వచ్చాయి, పికాక్స్. తర్వాత బ్లౌజ్ కూడా నేనే స్టిచ్ చేశాను ఫ్రెండ్స్. ఇది ఫ్రంట్, బ్యాక్ చూడండి, పికాక్ డిజైన్ పెట్టాను, చాలా బాగుంది కదా బ్లౌజ్, ఎక్సలెంట్.